దక్షిణ భారతీయ సెక్యులర్ పార్టీ కూడా నాకు మద్దతు తెలిపినారు. నేను గత 40 సంవత్సరాల నుంచి తెలుగుదేశం పార్టీలో ఉంటూ సేవలు చేసినాను. తర్వాత ఈ మధ్యకాలంలో జై భీమరావు భారత్ పార్టీ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఆశయాలకు అనుగుణంగా పనిచేస్తుందని తలంచి ఆ పార్టీలో చేరడం జరిగినది. వాళ్ళు నాకు నా సర్వీస్ని గుర్తించి నాకు ఎమ్మెల్యే టికెట్ కేటాయించడం జరిగినది. నేను రేపు మా పార్టీ అధికారం వచ్చిన తర్వాత మన పట్టణంలో ఏ ఏ సమస్యలు ఉన్నావో అవన్నీ మా పార్టీ అధ్యక్షుల దృష్టికి తీసుకెళ్ళి ఆ ప్రాబ్లమ్స్ అన్నీ సాల్వ్ చేయాలనుకుంటాను. ముఖ్యంగా మనకు ఇక్కడ పరిశ్రమలు చాలా మూతపడిపోయినవి. దానివల్ల చాలామంది నిరుపేదలు అందరూ వలసలు వెళ్ళి జీవనోపాధికి వేరే పట్టణాలకు వెళ్ళిపోతున్నారు. వాళ్ళ కోసం మా పార్టీ అధికారం వచ్చిన వెంటనే ఇక్కడ గతంలో 3 నూలు మిల్లులు ఉండేవి. అవి ప్రైవేటు, ఒకటి గవర్నమెంట్ ఉండేది. ఇవన్నీ మూతపడిపోయినవి. అవన్నీ గవర్నమెంట్ పరంగా మళ్ళా కొత్తవి స్థాపించి ఉపాధి హామీ కల్పిస్తూ యువతకి మార్గ నిర్దేశిక వాళ్ళకు సర్వీస్ చేస్తాను. తర్వాత మనకు ఆదోనిలోన రోడ్లు చాలా చిన్నగా ఉన్నవి, ట్రాఫిక్ సమస్య చాలా బాగా ఇబ్బందిగా ఉన్నవి. ఎప్పుడో మనకు 100 సంవత్సరాల కిందట ఆ రోడ్లు వేసినవి, అవే మనము దాంట్లోనే అట్లే జీవనం చేస్తున్నాము. కాబట్టి మా పార్టీ అధికారం వచ్చిన వెంటనే మొత్తం ఆదోనిలో ఎన్ని మెయిన్ రోడ్లు ఉన్నావో అవన్నీ కూడా విస్తరణ చేయించి వాళ్ళకి పార్కింగ్ అయితేనేమి, ఫుట్పాత్ స్థలం అయితేనేమి, తర్వాత అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ అయితేనేమి, ఇవన్నీ నేను మా పార్టీ తరఫు నుంచి నేను సాధిస్తాను. సాధించి మన ఆదోని ప్రజలకి చేస్తాను. తర్వాత మనకు నీటి సమస్య చాలా తీవ్రంగా ఉంది. ఆ నీటి సమస్య తీరాలంటే మనము ఇప్పుడు ఉండే ఒక రామజీ అయితేనేమి, బసాపురం ఎస్ఎస్ ట్యాంక్ అయితేనేమి సరిపోవడం లేదు. మరలా ఇంకోటి కొత్తగా ల్యాండ్ ఆక్యుపై చేసి ఒక కొత్త ఎస్ఎస్ ట్యాంకు నిర్మించి ఆదోని ప్రజలకు నీటి దాహత కల్పిస్తాను. తర్వాత మనకు ఇక్కడ హాస్పిటల్స్ ఉన్నవి. అవి హాస్పిటల్ ఉన్నాయి కానీ దాంట్లో సరైన వసతులు లేవు, సరైన సిబ్బంది లేదు. దానివల్ల ఏమైందంటే ప్రతి ఏ బీదవాడు హాస్పిటల్కి పోయినా కూడా అక్కడ వాళ్ళు కర్నూలుకు రెఫర్ చేస్తున్నారు, అక్కడ ప్రజెంట్గా ఉండేవాళ్ళు. ఎందుకంటే ఇక్కడ ఆ వసతులు లేవు కాబట్టి. కాబట్టి అలా కాకుండా ఇక్కడ ఆదోనిలోనే మొత్తం ట్రీట్మెంట్ అయ్యేటట్ల ఏమి స్టాఫ్ను అయితేనేమి, తర్వాత అక్కడ ఉండే పరికరాలు అయితేనేమి అవన్నీ సమకూర్చి మనకు ఇక్కడ నుంచి కర్నూలు పోకున్నట్ల ఇక్కడ ఆదోనిలోనే ట్రీట్మెంట్ జరిగేటట్ల నేను శాయశక్తుల కృషి చేస్తాను మా పార్టీ అధికారం వచ్చిన తర్వాత. తర్వాత యువతకు చాలామంది యువతలు మా ఇక్కడ సరైన ఉద్యోగ అవకాశాలు లేక పట్టణాలకి హైదరాబాద్ అయితేనేమి, బెంగళూరు అయితేనేమి, చెన్నై అయితేనేమి ఇట్లా పోతున్నారు. మనకు ఇక్కడ.